హాయ్ అండి, ఈరోజు వీడియోలో పిల్లలకి ఈవినింగ్ స్కూల్ నుంచి వచ్చాక స్నాక్ రెసిపీ లాగా, అలాగే డైట్ చేసే వాళ్ళకి స్నాక్ కమ్ డిన్నర్ లాగా ఒక చీలా అనేది చూపిస్తున్నాను. దేనితో అనుకుంటున్నారా? సొరకాయతో. వీడియోలోకి వెళ్ళిపోదామా మరి? ఏం లేదండి, ఇది చాలా ఈజీగా చేసుకోవచ్చు. సొరకాయతో మీరు హల్వా, కర్రీ, పులుసు ఇలా ట్రై చేసి ఉంటారు, కానీ చీలా ట్రై చేయకపోతే ట్రై చేయండి. ఒక కప్పు ఆనపకాయ తురుముకి ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నాను. ఈ రెండు కూడా మనం బాగా మిక్స్ చేయాలి. గోధుమ పిండి ప్లేస్లో మీరు వరిపిండి కానీ జొన్న పిండి కానీ తీసుకోవచ్చు. చీలా అంటే ఏం లేదండి, హిందీలో చీలా అంటారు, మనం తెలుగులో అట్టు అంటాం. ఈ మిక్స్ చేసిన దాంట్లో ఒక క్యారెట్ తురుము, అలాగే సన్నగా కట్ చేసిన చిల్లీ, అల్లం కూడా వేసుకుని ఒక ఆనియన్ని కూడా అలా సన్నగా కట్ చేసుకుని వేసుకోండి. కొత్తిమీర కూడా యాడ్ చేసుకోండి. ఒక స్పూన్ జీరా, అలాగే సరిపడా ఉప్పు, సరిపడా పెప్పర్ అనమాట. మనం ఇందులో కారంకి పెప్పర్ అలాగే చిల్లీ యాడ్ చేస్తున్నాము. దీన్ని బాగా మిక్స్ చేసుకోండి. ఫస్ట్ ముందే వాటర్ పోసేయద్దు అనమాట, ఎందుకంటే గోధుమ పిండి ఉండల్లాగా కట్టకుండా ఉండడం కోసం ఫస్ట్ బాగా స్పూన్తో బాగా మిక్స్ చేసుకోండి. నెక్స్ట్ ఒక స్పూన్ వాము కూడా వేస్తున్నామండి. నెక్స్ట్ దీన్ని బాగా మిక్స్ చేసుకుని కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ విస్కర్తో దోశ బ్యాటర్ ఎలా అవుతుందో, అంటే మరీ పలుచగా కాదు, మరీ థిక్గా కాదు, అట్టు పోసుకోవడానికి ఎలా అవుతుందో మంచిగా అలా కలుపుకోండి వీడియోలో చూపిస్తున్నట్టు. కలర్ కోసం నేను పసుపు యాడ్ చేశాను. పసుపు అనేది ఆప్షనల్ అండి, మీ ఇష్టం. పిల్లలు వెజిటబుల్స్ తినడానికి ఇష్టపడరు కాబట్టి ఇలా చేస్తే వాళ్ళకి తెలియదు కూడా. మనం కట్ చేసే వెజిటబుల్స్ కూడా సన్నగా కట్ చేస్తే అస్సలు తెలియదండి వాళ్ళకి, ఇష్టంగా తింటారు. ప్యాన్ మీద ఆయిల్ వేసి కొంచెం ఆవాలు, జీలకర్ర, నువ్వులు యాడ్ చేసుకోండి. మనకి ఇది ఒక మంచి ఎలా అంటే అరోమాలా అనిపిస్తుంది అనమాట ఆ చీలాకి. దీని మీద వీడియోలో చూపిస్తున్నట్టుగా మీరు అలా 2-3 గరిటెల పిండి వేసుకుని అట్టులాగా వేసుకోండి అనమాట. ఇందులో మంచి ఫైబర్ కంటెంట్ ఉందండి, అలాగే లో క్యాలరీస్ అనమాట. ఈ ఆనపకాయలో మనకి వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి అంత క్యాలరీస్ ఉండవు. మనం వీట్ ఫ్లోర్ తీసుకున్నాం కూడా. అందులోనూ ఆయిల్ వేసుకుని మూత పెట్టి బోత్ సైడ్స్ కుక్ చేసుకోవాలండి. క్రిస్పీనెస్ మీ ఇష్టం, ఇంకా క్రిస్పీగా కావాలి అనుకుంటే మీరు బోత్ సైడ్స్ కాసేపు మీరు కాల్చుకోండి. అంతే అండి, మన సొరకాయ చీల అనేది రెడీ అయిపోయింది. దీన్ని టమాటా సాస్తో సర్వ్ చేసుకున్నాను. నన్ను అడిగితే అసలు ఏం అవసరం లేదండి, అలా తిన్నా కూడా చాలా కమ్మగా ఉంది. చాలా ఎలా అంటే అటు క్రిస్పీగా ఉంది, కొంచెం సాఫ్ట్గా ఉంది. సొరకాయ కదా, పైన క్రిస్పీనెస్ లోపల సాఫ్ట్నెస్ అనమాట. ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. బెల్ ఐకాన్ మాత్రం టింగ్ అని కొట్టండి. Thank you for watching. Bye bye.